బిస్మిల్లాహిర్ రహమానిర్ రహీం. మిత్రులారా, రమజాన్ ప్రత్యేక కార్యక్రమానికి అందరికీ కూడా స్వాగతము. ఈ రోజున మనము ఈ ప్రపంచం యొక్క వాస్తవికత గురించి తెలుసుకుందాము. ప్రపంచాన్ని ప్రేమించినటువంటి వాడు ఎవరు ఉంటారండి ప్రపంచంలో? అందరూ కూడా ప్రపంచాన్ని ప్రేమిస్తారు కదా. అయితే ప్రపంచాన్ని ప్రేమించడం తప్పు కాదు, కానీ పరలోకాన్ని మరిపించేంతగా, పరలోకాన్ని మనము నిరాకరించేంతగా ప్రపంచం యొక్క మాయలో మనం ఎంత మాత్రం కూడా పడకూడదు. ఈ విషయాన్ని మనం గమనించాలి. సోదర మహాశిలారా, దైవం తెలియజేస్తాడు, ఎలము మీరు తెలుసుకోండి, ఇన్నమల్ హయాతి దున్యా లఇబ లహవ. ఈ ప్రపంచం వాస్తవికత ఏమిటంటే ఇదొక ఆట, బాహ్య పటాటోపము, ఒక వినోదం తప్ప మరేది కాదు అంటాడు. వతఫాకురం బైనకం, ఒకరిపై ఒకరు ఆధిక్యత వహించడము. వతకాసురం ఫిల్ అమ్వాలి వల్ ఔలాద్, మీ సంపద మీ సంతానం విషయంలో ఒకరిని మించి ఒకరు సంపాదించేయాలన్న పోటీ తప్ప ఈ ప్రపంచం మరొకటి కాదు అని చెప్పేసి దైవం కేవలం ఒక చిన్న వాక్యం ద్వారా ఈ ప్రపంచం యొక్క వాస్తవికతను తెలియజేస్తాడు. ఇంకా ఏం చెప్తాడంటే మత అద్దున్య కలీల్ అంటాడు. ఇది చాలా అత్యల్పము. వల్ ఆఖిరతో ఖైరు వ అబఖ మనిత్తఖ వ ఆఖిరతో ఖైరు మనిత్తఖ, దైవభీతి గల వారికి పరలోకమే శాశ్వతమైనది, మేలైనది అని చెప్పడం జరిగింది. సోదర మహాశ మహాశిలారా, మరి ఈ ప్రపంచాన్ని దైవం మనకి ఎందుకు ఇచ్చాడు? కేవలం తమాషా కోసము, ఒక కాలక్షేపం కోసము దైవం సృష్టించాడా? ఎంత మాత్రం కూడా కాదండి. వమా ఖలక సమావాతి వల్ అర్జి వమా బైనహుమ లాయిబీన్, నేను భూమిని ఆకాశాన్ని, ఆ భూమి ఆకాశాల మధ్యలో ఉన్నటువంటి సమస్తాన్ని వ్యర్థంగా సృష్టించలేదు సమా, ఒక లక్ష్యంగా సృష్టించాను నేను. ఒక పకడ్బందీ అయినటువంటి ఒక నిపుణుడైన నిపుణుడైనటువంటి ఒక నిర్మాత తయారు చేసినటువంటిది ఇది. కాబట్టి ఏదో చిన్నపిల్లలు ఏదో బొమ్మలు తయారు చేసుకున్నట్టు మిమ్మల్ని నేను తయారు చేయలేదు అని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. ఒక లక్ష్యం ఉంది, ప్రతిదీ మీకు సహాయం చేస్తుంది, ప్రతిదీ మీకు సహకరిస్తుంది, మీకు సేవ చేస్తుంది ఈ ప్రకృతి అంతా కూడా. మనిషి లేకుండా ఈ ప్రకృతిని ఒకసారి ఊహించండి. ఈ గాలి ఎందుకు, ఈ వాన ఎందుకు, ఈ ఎండ ఎందుకు, ఒకసారి ఆలోచన చేయండి. ప్రపంచంలో ఎక్కడా కూడా లేనటువంటి జీవనానికి అనుకూలంగా లేనటువంటి వాతావరణం భూమిలోనే ఎందుకు ఉంది? ఒకవేళ అక్కడ ఉన్నట్లయితే అక్కడ కూడా మనుషులు ఉండేవారు కదా. అయితే మన జ్ఞానం అంతవరకు వెళ్ళలేదు. మన మనం మన పాలపుంతల పరిధిలోనే మన జ్ఞానం ఇంకా వెళ్ళలేదు. ఇంకా అక్కడ జీవముందో లేదో రాబోయే కాలంలో మనకు తెలియవచ్చేమో, కానీ ప్రస్తుతం ఉన్న సమాచారం ప్రకారము భూమి మాత్రమే జీవనానికి అనువుగా ఉన్నటువంటిది. ఈ విషయం మనం ఒప్పుకుంటాం. సోదర మహాశిలారా, మరి ఇక్కడ మనల్ని ఎందుకు పుట్టించాడు అంటే జవాబు చెప్తున్నాడు దైవము. ఏం చెప్తున్నాడు అంటే, ఇన్న అంజల్నా మా అలల్ అర్జ్ జీనతల్లహ లిలబ్లువహుం అయ్యుహుం అహసన్ అమలా. మిమ్మల్ని నేను పరీక్షించడం కోసం మాత్రమే ఈ యొక్క జీవితాన్ని మీకు ఇచ్చానయ్యా. మంచి పనులు చేస్తారు, చెడు పనులు చేస్తారు, పరీక్ష నిమిత్తం ఈ జీవితం మీకు ఇచ్చాను. కాబట్టి ఇక్కడ వ్యవసాయం చేసుకోవడానికి అవసరమైనటువంటి పెట్టుబడి ఈ ఈ జీవితము. మనము జాగ్రత్తగా దీన్ని వ్యవసాయం చేసుకుని మంచి పంటను పండించుకున్నామంటే ఆ పరలోకంలో మనం ఆ పంటను తీసుకుంటాం.
లేదు దీన్ని వ్యర్థపరుచుకుంటూ ఆ హక్కు కూడా మనకి ఇచ్చాడు, ఆ చాయిస్ కూడా మనకి ఇచ్చాడు. నాకు ఇష్టం వచ్చినట్టు నేను జీవితం గడుపుతాను, నన్ను ఎవరు పట్టుకుంటారు, పరలోకం ఉందో లేదో ఎవడు చూసి వచ్చాడు, నీ ఇష్టం వచ్చినట్లు గడిపేయచ్చు, ఎవ్వరు కూడా దాన్ని కాదంటారు సోదర మహాశయులారా. అయితే పర్యావసనాన్ని మనం ఎదుర్కొంటాం రాబోయే రోజుల్లో. కాబట్టి ఇక్కడ మనకి ఇచ్చినటువంటి ప్రతిదీ కూడా కలిమి కావచ్చు, లేమి కావచ్చు, రెండు కూడా పరీక్ష నిమిత్తం దైవం ఇచ్చాడు. కలిమి కలిమి ఇందులో ఇతరులకు సహాయం చేస్తాడా లేదా ఇంకా దాని ధనాన్ని సంపాదించడానికి ఇంకా ప్రయత్నం చేస్తాడా? లేమిలో దైవానికి ఫిర్యాదు చేసుకుంటున్నాడా లేకపోతే సహనం వహిస్తున్నాడా? ఇది కలిమిలో కూడా పరీక్ష, లేమిలో కూడా పరీక్ష సోదర మహాశయులారా. కాబట్టి ఈ విధంగా ఇంకొక ప్రశ్న మనకు వస్తుంది, మరి బాగానే ఉందండి, దైవాన్ని నమ్మనటువంటి వాళ్ళు వాళ్ళకే అనేక డబ్బులు కోట్లాది కోట్ల కోట్లాది రూపాయలు వచ్చేస్తుంటాయి, దైవభీతి గలవాడు సరైనటువంటి తిండి కూడా లేకుండా మలమల మాడుతూ ఉంటాడు కదా, మరి ఇదేంటి అని చెప్పేసి చాలామందిలో ఒక రకమైనటువంటి ప్రశ్న. నేను ఇందాక చెప్పినట్టు అదొక ఒక పరీక్ష, ఈ ప్రపంచమే ఒక పరీక్ష కదండి. ఇప్పుడు డబ్బున్న వాడికి ఉన్నటువంటి పరీక్షలో డబ్బు లేనటువంటి వాడికి ఉండవు కదా, వాడికి తగ్గ పరీక్షలు వాడుకుంటాయి. కాబట్టి ఈ ప్రపంచమే ఒక పరీక్ష అయినప్పుడు, ఇక్కడ కలిమి లేమి కూడా పరీక్ష అయినప్పుడు ఎవరికి నచ్చిన విధంగా దైవం వాళ్ళని ఆ విధంగా పరీక్షిస్తూ ఉంటాడు. అయితే అసలైనటువంటిది మనం రిజల్ట్ పొందేది, ఫలితం పొందేది ఈ ప్రపంచం కాదు, పరలోకం. కాబట్టి ఇది పరీక్షా స్థలం కాబట్టి రకరకాలైన పరీక్షలు మనం ఎదుర్కొంటూ ఉన్నాం. సోదర మహాశయులారా, చివరికి ఆ తీర్పు దినం నాడు ఏం జరుగుతుందంటే, ఎవరైతే తమ విశ్వాసాన్ని కాపాడుకొని మంచి పనులు ఎవరైతే చేస్తారో వారు సాఫల్యం పొందుతారు. మరి ఎవరైతే దైవాన్ని విశ్వసించకుండా దైవానికి సాటి కల్పించి తమ ఇష్టం వచ్చినట్లు జీవితం గడుపుతారో వారు పరలోకంలో తీర్పు దినం నాడు వైఫల్యం చెందుతారు అని చెప్పేసి దైవము స్పష్టంగా మనకు చెప్పడం జరిగింది. కాబట్టి ఈ ప్రపంచం యొక్క వాస్తవికత ఇది తాత్కాలికము, పరీక్ష నిమిత్తం మాత్రమే ఇవ్వబడింది. అసలైనటువంటిది మనకు మరణం తర్వాత రాబోయే జీవితం. రండి ఇస్లాంలో తెలుసుకుందాము. సర్వే జన సుఖినోభవంతు. వాకిరుద్దావానా అనిల్ హమ్దులిల్లాహి రబ్బిల్ ఆలమీన్.